సత్యనిష్ట గురువు ఈశ్వర ప్రార్థనతో ప్రారంభించారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నమః. శిష్యులు కూడా గురువుతో కలిసి ప్రార్థించడం వలన మనో నిశ్చలత ఏర్పడింది. ఇప్పుడు సత్యనిష్ట గురువు, నాయనలారా, మీకు పంచకోశ జయం గురించి చెప్పాను. పంచకోశ జయంలో మనం మనోమయ కోశం, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు విజ్ఞానమయ కోశాన్ని జయించడానికి పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నటువంటి సూత్రాన్ని చర్చించుకుందాం. విజ్ఞానమయ కోశం మొదటలో మన 54వ సూత్రంలో పతంజలి మహర్షి గారు ప్రత్యాహారం గురించి చెబుతున్నారు. సాధన పాదం 54వ సూత్రం. స్వవిషయ సంప్రయోగే చిత్త స్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహార. అష్టాంగ యోగ సాధన అతి కష్టతరమైనదని ముందే చెప్పుకున్నాం. సాధకులు సర్వ మనోశక్తులను ఒకే ఏకీకృతం చేసి సాధన చేయవలసి ఉంటుంది. విషయాన్ని అర్థం చేసుకోవడానికి ముందు మీరు ప్రయత్నించాలి. అర్థం కాకపోతే మరలా అడగండి, చెప్తాను అని అడిగాడు సత్యనిష్ఠుడు. శిష్యులు అలాగే గురువుగారు, మీరు దయచేసి మాకు తెలియజేయండి అన్నారు. చిత్తం అంటే ఏంటో మనం ముందే చర్చించుకున్నాం. చిత్తము అనేది ఒక మనసు మాత్రం కాదు. మనసుకున్న 4 రూపాలు. వాటిలో మొదటిది పంచజ్ఞానేంద్రియాలు. పంచజ్ఞానేంద్రియాల ప్రభావాన్ని అరికట్టాలి, అంటే వాటిని నశింపచేయాలి. ఈ ప్రత్యాహారంలో మొదటి సాధనా జ్ఞానం. పంచజ్ఞానేంద్రియాలు అంటే ఏవో మీకు తెలుసు. చూడటం, వినటం, సువాసన, స్పర్శ, రుచులు, వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. ఇవి భౌతికంలో ప్రవేశించినప్పుడు మనకు అన్ని వ్యామోహాలనే కలగజేస్తాయి. ముఖ్యంగా కన్నులు. కన్నులు చూసినవన్నీ కావాలి అనుకుంటూ ఉంటాయి. వాటికి వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాలతో పని లేదు, స్థితిగతులు అవసరం లేదు. పంచజ్ఞానేంద్రియాల వ్యాపారాలను మొదట యోగి పూర్తిగా నశింప చెయ్యాలి. జ్ఞానేంద్రియాలను నిరోధించే శక్తి కలిగినటువంటి యోగి సాధకులు వీటిని అంటిపెట్టుకుని ఉన్న మనసు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఎందుకంటే భౌతిక ప్రపంచంలోని విషయాలన్నీ కూడా మనసుకు చేరవేసేది పంచజ్ఞానేంద్రియాలే. ఎప్పుడైతే పంచజ్ఞానేంద్రియాల ప్రభావం తగ్గిపోతుందో, నిరోధించబడుతుందో, మనసు నిశ్చలమై నిర్వీర్యమైపోతుంది. తర్వాత అహం అంటే ఏమిటో మనకు తెలుసు. నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నేను తింటున్నాను, నాకు కావాలి, నేనే గొప్ప, నేనే తక్కువ, ఇలా అనుకోవడం అహం యొక్క స్వరూపం. ఎప్పుడైతే మనో నిశ్చలత వచ్చిందో అహం తనంతట తానే వేయబడుతుంది. ఇంకొక రూపమైన బుద్ధి, ఇది మంచి చేసేటటువంటి శక్తి. త్రిగుణములలో సత్వగుణం వెంటనే మేల్కొంటుంది. సత్వగుణ పరమాణువుల విజృంభణ ప్రవాహం వలన బుద్ధి బాగా వికసితమవుతుంది, శక్తివంతమవుతుంది. ఇప్పుడు చిత్తం పూర్తిగా ప్రశాంతంగా మారిపోతుంది. ఇంటిని ప్రభావం చేస్తున్నటువంటి ఆత్మ దర్శనం లభిస్తుంది. నాలుగు చిత్తస్వరూపాలు విజృంభిస్తున్నంతసేపు ఆత్మ ఎవరికి కూడా అర్థం కాదు. నిర్మలమైన అలలైనటువంటి నీటిలో అడుగు భాగం బాగా కనబడుతుంది. అదే మలినమై అలలతో కూడి ఉంటే అడుగు భాగం స్పష్టంగా మనం చూడలేం కదా. ఈ చిత్తం మొత్తం ఆత్మ వైపు మరలడమే ప్రత్యాహారం. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక వజ్రాల అంగడిలో వజ్రాలను చూస్తాడు. ఆ విలువైన వజ్రాలు అతని కనులు ఆకర్షిస్తాయి. అంతేకాకుండా అటువైపు ఉన్నటువంటి ఇంకా బంగారు ఆభరణాలు ఇవన్నీ కూడా చూస్తారు. ఇవన్నీ కనులు చూడడం అనేది ప్రస్తుతం. ప్రస్తుత స్థితి ఎక్కడికి చేరవేస్తుంటే మనసుకు చేరవేస్తుంది. ఇప్పుడు మనసుతో కలిసి నేను చూస్తున్నాను, అవి నాకు కావాలి, నాకు చెందాలి, ఎలాగైనా వాటిని పొందాలి అనేటువంటి కోరికలు విజృంభిస్తాయి. వాస్తవానికి బాహ్య రూపంలో ఆ వజ్రాలు అవన్నీ కూడా బాహ్యంలో లేదు, మనసులో ఉంది. అయితే బుద్ధి మేల్కొనిందో అది ఫలానా అని నిర్ణయిస్తుంది. నిశ్చయాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకునేది బుద్ధి మాత్రమే. అవసరం లేనటువంటి భౌతిక విషయాలు, మానసిక రుగ్మతలకు దారితీసే విషయాలను, మానుషత్వంగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తనను బుద్ధి నిరోధిస్తుంది. అనుభవంతో పోల్చుకొని ఒక ప్రమాణంగా తీసుకుంటుంది బుద్ధి. అవి ఏం వస్తువులో అనేది గోచరిస్తుంది. ఈ తతంగమంతా చేసేది కూడా చిత్తమే. ఈ నాలుగింటిని ఏకత్వం చేసి చిత్తాన్ని నిరోధించడం వలన యోగ సిద్ధి లభిస్తుంది. సాధకులైన మీరందరూ కూడా మొదట ఈ యొక్క జ్ఞానేంద్రియాల ప్రభావాన్ని నిరోధించాలి. ఇప్పుడే స్వయం విషయం అనేది నశించిపోతుంది. విజయం కలగడమే ప్రత్యాహారం. అయితే ఇంద్రియాలను జయించడం అంత సులభ సాధ్యం కాదు. మనోవ్యాపారాలను అరికట్టడం మహా మహా గొప్ప పండితుల వల్ల కూడా సాధ్యమయ్యే పని కాదు.
పతంజలి మహర్షి గారు దానికి ఒక దారి చెబుతున్నారు. వైరాగ్యం. వైరాగ్యాన్ని మీరు సాధన చేస్తే అప్పుడు ఈ పంచజ్ఞానేంద్రియాల ప్రభావాన్ని నిరోధించవచ్చు అని తెలుపుతున్నారు. అన్నిటినీ మనం నిజస్వరూపాలను తెలుసుకోవాలంటే మొదట మనం ఇక మన సమాధి పాదంలోకి మనం వెళ్ళాలి. మొదటిది సమాధి పాదం పూర్తిగా విజ్ఞానంతో కూడుకుంది. అది మనోవైజ్ఞానిక శాస్త్రం. మానసిక రోగాలను నాశనం చేసేటటువంటి ఒక అద్భుత వైద్య విధానం. కష్టాలు, సమస్యలు, బాధలు, ఆవేదన, ఆవేశం, ఆక్రోశం, మోసగించామనేటటువంటి బాధ, ప్రాణభయం, అన్ని సమస్యలను పరిష్కరించబడేందుకు మార్గం చూపేదే సమాధి పాదం. మొదట అష్టాంగ యోగంలోకి వచ్చాం కనుక విజ్ఞానమయ కోశంలో రెండు ఉన్నాయి, ధారణ, ధ్యానం. వీటి గురించి చర్చించుకున్న తర్వాత మనం